బోధించువాడై ఉండాలి అనే మాటకి దాని అర్థం ఏమిటంటే, ఇక్కడ రాయబడిన మాట ఉపదేశించుటకు యోగ్యమైన వాడై ఉండాలి, లేదా అర్హత కలిగిన వాడై ఉండాలి. నా క్యారెక్టర్ బాగోకుండా నేను వాక్యాన్ని ప్రకటించకూడదు. నీ క్యారెక్టర్ బాగోకుండా నువ్వు ఇతరులకు అమ్మ ప్రభు నమ్ముకోని చెప్పకూడదు. నువ్వు దేవుడి వాక్యాన్ని ప్రకటిస్తున్నావు అంటే దానికి తగినటువంటి జీవితం నీలో ఉంటేనే ప్రకటించాలి. ఒక వ్యక్తికి దేవుడి మాటలు చెబుతున్నావు అంటే దానికి తగినట్లుగా నీ బ్రతుకుంటేనే చెప్పాలి. ఓ మాటగా చెప్తాను, ఒక గిన్నె ఉంది, తోమలేదు, సిరాగ్గా ఉంది, దుమ్ము డస్ట్, అసలు బాగోలేదు, వాసన, గుమ్మ గుమ్మలు ఆడిపోయి పలవ ఉంది, బిర్యానీ ఉంది, మంచి ఐటమ్స్ ఉన్నాయి, అందులో వేసుకొచ్చేసి. కానీ దాని ఇలువ కోల్పోయింది. ఎప్పుడు? ఆ ప్లేట్ విధానం బాగోకపోవడం ద్వారా పైదానికి ఇలువ లేదు. వాస్తవానికి అది ఇలువైందే, గుర్తుపెట్టుకోవాలి. వాస్తవానికి ఆ ప్లేట్ కాకుండా వేరే ప్లేట్లు వేస్తే అందరూ ప్రేమించి రుచిగా చక్కగా భోజిస్తారు. కానీ ప్లేటు మారింది, ఏమైపోయిందమ్మా? దాన్ని ఇలువ కోల్పోయింది. అలాగే అర్హత లేకుండా యేసయ్య మాట చెప్తే యేసయ్య మాటకి ఇలువ లేదు.